క్లీన్ చేయాలి అంతే. ఇప్పుడు కాబట్టి నీళ్ళు ఆగుతూ ఉండండి, మీరు కాదు ఆడ. బాయ్ బాయ్. మీరు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం అనుకోండి, ఇప్పుడు మీరు ఇక్కడ ఒకటి పైన పెడుతున్నారు ఆర్చ్, ఇది దీనికి రిప్లికా ఉంటుంది. డిజైన్ నన్ను వాయిస్తున్నారు మూడు రోజులు. ఆ లాంగ్ నుంచి చూసి నన్ను లాంగ్ సిక్స్ కొడుతున్నారు. వారం రోజుల నుంచి ఎందుకు ట్యాగ్ చేస్తున్నారు?
ఎమ్మెల్యే గారు అన్న దానికి ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పెట్టుకోండి. నేను ఫేస్బుక్ లో పెట్టుకోవడం కోసం ఇప్పుడు ఈ రెండు బ్రిడ్జ్లు కనపడ్డాయి, ఇక్కడ ఫోటో తీసుకుంటారు.
ఫర్దర్గా సెల్ఫీ ఉండదు అవసరం.
రేపు పొద్దున్న ఇది లేదనుకోండి ఇబ్బంది అవుతుంది.
ఎలా వస్తుంది ఇది?
రైట్ అప్ కూడా
ఓపెన్ అయితే
ఇదంతా ఓపెన్ అన్న, ఇదంతా
ఓపెన్ ఉంటుంది, క్లోజ్ చేయం
అభిప్రాయాలు ఒకసారి తీసుకోవాల్సింది ఒకటే. నాకే ఇప్పుడు నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ లేదు, అది చూపించింది అయితే కొద్దిగా ఫుల్గా అయితే బాగుంటుంది. అలాగే సోషల్ మీడియాలో ఏంటంటే ఇది డిస్టర్బ్ చేస్తారు, ఇది ఆర్ట్ చేసేసారు, ఒక కమ్యూనిటీ హాల్ ఒక కమ్యూనిటీ హాల్లో కడుతున్నారని చూపించారు. బాగున్నాయి డిజైన్స్ టూరిజం వాళ్ళు. కొంచెం అది ఫ్లెక్స్ అవుట్ వేసేస్తే
ఫ్లెక్స్ ఇస్తాం.
మేడం తోటి మీరు కాంటాక్ట్ అవుతున్నారు కదా, ఫ్లెక్స్ అవుట్
అలాగే
పంతులు గారు వెళ్ళండి.
ఫ్లెక్స్ అవుట్ వేసేస్తే పంతులు గారు మీరు కట్టుకుంటున్న మండపానికి కూడా ఇక్కడ కడుతున్న దానికి ఆ ప్రతిబింబించే విధంగా చేస్తారు, మీకు ఇబ్బంది లేకుండా.
మొత్తం వస్తుంది సార్.
ఒకసారి వాళ్ళతో మాట్లాడు. ఏ నువ్వు సోషల్ మీడియాలో నీ చాలా హల్చల్ అవుతున్నావు, నీ బజ్జీ ఫేమస్ అని.
పెడుతుంది కంప్లీట్
లేదు సార్, లేదు సార్.
అంటే నాకు ఓపెన్ అని చెప్పలేదు, నాకు ఏం చెప్పారంటే అది ఎంత క్లోజ్ మొత్తం
క్లోజ్ చేసేస్తున్నారు. లేదు
కాదు కాదు కాదు
అంతా.
లేదు సార్, లేదు.
కాదండి, వాళ్ళ వాళ్ళ పబ్లిక్
క్లోజ్ చేస్తే ఇంత పబ్లిక్ ప్లేస్ లో క్లోజ్ చేస్తే బాగా.
అది మొత్తం మాస్టర్ ప్లీజ్ కూడా సార్, మాస్టర్
ప్లేస్ మేము ఒప్పుకోం కదన్నా రాజమండ్రి వ్యక్తులకి. అంటే దీనికి
మాస్టర్ ప్లాన్ కూడా
ఒకసారి మీరు కూడా డిస్కస్ చేసినప్పుడు ఒకసారి చెప్తూ ఉండండి. మనం దీన్ని ఏముంది వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు, ఇదంతా మొత్తం చిన్న కమ్యూనిటీ వాళ్ళ కట్టేస్తారట గోడలో, ఇంక లేదని.
అబ్బాయి
మేము ఆ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ ఏదైతే పర్టికులర్ పోర్షన్ రెండర్ కట్ చేసి అది ఆ, మా
సార్ మీరు పుష్ చేయాలి,
సరే ఒక పని చేస్తాం సార్, పబ్లిక్ కూడా అవేర్నెస్ కోసం పెద్ద బోర్డు అసలు కంప్లీట్ అయితే ఎలా ఉంటుంది అన్నది పెట్టిస్తాం సార్.
హోటల్లో హ్యాండీలో కూడా పోస్ట్ చేస్తాం.
ఒకటి పెట్టండి
పెట్టేద్దాం
పెట్టేస్తే
ఇమీడియట్గా అక్కడ.
పెట్టేద్దాం, అదే బెటర్.
ఎవరికైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై అవుతుంది
ఇప్పుడు పెట్టేసి ఇదిగో ఇలా వస్తుంది డిజైన్ అన్నది కూడా ఒకటి పెట్టండి.
సార్. ఎస్ సార్, ఎస్ సార్. బోర్డు పెద్దది పెడతాము. పెడితే మన ఫ్లెక్స్ ఒకటి మంచి ఫ్లెక్స్ పెట్టేద్దాం.
ఫ్లెక్స్ పెట్టేద్దాం, ఫ్లెక్స్ పెట్టేద్దాం.
సో ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై అవుతుంది,
ఈ పర్టికులర్ పోర్షన్ రెండర్స్ కూడా కట్ చేసి బిఫోర్ ఆఫ్టర్ ఫోటోస్ కూడా పెట్టిస్తాను సార్.
బిఫోర్ ఆఫ్టర్ పెట్టండి. బిఫోర్ ఇలా ఉంది, ఆఫ్టర్ ఏంటంటే దాని పక్కన ఓం తోటి ఇలా ఉందన్నది కూడా ఒకసారి మనం పెట్టగలిగితేనే.
నేను పెట్టిస్తాను నేను పెట్టిస్తాను ఈ రోజు by end of day it will it will get posted.
convince అవుతుంది.
ఎవరు చూడు నాయుడు, ఒకసారి ప్రసాద్తో మాట్లాడి మీ నెంబర్ ఉందా ఒకసారి మాట్లాడి ఏంటి ఒకసారి నాకు వర్కౌట్ చేసి. పూర్వకాలం కదా, మనం ముట్టుకుంటే అప్రూవర్ వస్తుంది పబ్లిక్.
ఎస్ సార్, అది ఒరిజినల్ ప్రపోజల్ యాక్చువల్ మూవ్ చేయాలి.
ఒక్క హిందూ దేవాలయాన్ని కూడా రీలొకేట్ చేయొద్దు, ఏ ఒక్క విగ్రహాన్ని మనం టచ్ చేయొద్దు. ఉన్న విగ్ర ఉన్న దేవాలయాల్ని మనం అప్లిఫ్ట్ చేద్దాం.
ఓకే
అదే
మనం తీస్తున్న థీమ్ ఏదైతే ఉందో, మీరు కామన్ థీమ్ వెళ్తున్నారు, మొత్తం అంతా కూడా పింక్ సమ్ స్టోన్.
అవును అవును సార్.
సో శాండ్ స్టోన్కి కనెక్ట్ అయ్యే విధంగా కావాలంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉంది, పక్కన గోదావరి మాత ఉన్నారు, ఇవన్నిటిని కూడా అప్లిఫ్ట్ చేసి దాని థీమ్ రిప్లికేట్ చేయండి అక్కడ,
ఓకే అదే
అదే
అంతేగాని ఏది మనం టచ్ చేయొద్దు.
okay sir.
we are not move.
Very clear message, మనం ఏది కూడా దేవాలయాలు టచ్ చేయం, రీలొకేట్ చేయం, ఉన్న దాన్ని అప్లిఫ్ట్ చేస్తాం. మీరు కూడా మెసేజ్ చెప్పండి పంతులు.
ఇది కూడా డీవియేషన్ మనం చేద్దాం అనుకున్నామండి. మన డిపార్ట్మెంట్ నుంచి కొంచెం పెంచుదాం అనుకున్నా కదా.
అవును, మీరు ఎక్స్టెండ్ చేయాలి అని అన్నారు, కానీ వీళ్ళు అప్లిఫ్ట్ చేయనివ్వండి, చేసే టైం చెప్పండి, నేను వస్తాను.
సరే.
అది కూడా మన పంతులు వారి యొక్క కార్యక్రమానికి ఇచ్చాం.
అవునండి,
ఒకవేళ మీకు ఇక్కడ దీంట్లో ఏదైనా సరే ఆడ్ వన్గా ఉంటే దానికి కూడా ఏమైనా మ్యాచింగ్ కింద చేయించుకోండి మీరు.
దాన్ని మార్చితే బెటర్. అంటే పైన అట్లీస్ట్
గారు ఏంటంటే అక్కడి నుంచి వస్తుంటే ఈ హ్యావ్లాక్ దీనికి మధ్య నుంచి గోదావరి కనబడడం అన్నది ఇక్కడ గోదావరి జిల్లాల ప్రజల యొక్క ఇమోషన్. ఆ ఎమోషన్ని కాదనడానికి నేను కాదు కదా, ఎవరు సరిపోరు. మీరు కూడా చేసేటప్పుడు ఆ ఎమోషన్ని క్యారీ చేసుకుంటే వెళ్ళాలి, దానికి భంగం కలిగించేటట్లు చేయకూడదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది. ఈ ప్రాంత ప్రజల ఎమోషన్ ఏంటంటే గోదావరి గట్టు, ఆ వ్యూ. ఇప్పుడు రెండిట్ల మధ్యన వ్యూ ఇది మనకి చాలా కీలకం. ఆ వ్యూ దెబ్బతిందన్నది సోషల్ మీడియాలోని విపరీతంగా హల్చల్ చేస్తున్నారు. నన్ను నేనేదో ఇది గీసేసి నేనే ఇది శాంక్షన్ చేసినట్లు ఫీల్ అవుతున్నారు.
లేదు సార్, అది కాదు. ఇది ఇది యాక్చువల్గా సార్ వచ్చిన సబ్మిషన్ ఇప్పుడు ఈ స్కీమ్ది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నాం సార్.
ఎందుకంటే నాకు కూడా తెలియదు ఇది ఏం జరుగుతుంది. నేను ఏదో అవునవును అవునవును
ఈ డ్రాయింగ్స్ అనేటువంటిది ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ పంపించి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ తమరు చెప్పినట్టు ఎగ్జిక్యూషన్ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు చేసాము.
ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
దీనికి అంతా కన్సల్టెంట్ సర్వీస్ వీళ్ళు సార్, వీళ్ళు
మన కార్పొరేషన్ ఏరే డి మన కార్పొరేషన్. నేను మీకు డే వన్ ఆ రోజునే చెప్పాను, మీరు ఏం చేసినా కంపల్సరీగా కార్పొరేషన్ తోటి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు చేసేది ఇండిపెండెంట్గా చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒక సిస్టమ్ ఉంది. ఇక్కడ ఈ సిస్టమ్కి మీరు ఇంటర్లింక్ అవ్వాలి. ఇంటర్లింక్ అయ్యారనుకోండి మేము క్యారీ చేయడం ఈజీ అవుతుంది. లేదంటే మీది ఒక ఎండ వెళ్ళిపోయి మాది ఒక ఎండ వెళ్ళిపోయింది అనుకోండి, రెండింటికి కనెక్షన్ లేదనుకోండి, ఈ రెండింటికి కనెక్ట్ చేయడానికి రేపు మళ్ళీ ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టిందంటే వృధా చేసినట్లే ప్రజాసొమ్మని.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మేడం గారికి చెప్తున్నాం సార్, ఆవిడతో కూడా చూసిన ఈ ఒకసారి ఇలా
లేదు, ఇది బ్లండర్. ఇది అసలు ఇక్కడ ఏం వస్తుందండి? ఇది
Sir, మండపం లాగా వస్తుంది సార్.
consultant
ఎందుకు
సార్ మనకు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన దాంట్లో అప్రూవ్ అయి ఉంది సార్. అది కంపల్సరీ చేయాలి సార్, అందుకని ప్రపోజ్ చేయాల్సి వచ్చింది.
అసలు మండపం దేనికి పని అంటున్నాను.
అంటే దీని నుంచి మధ్యలో కింద ఓం అని వస్తుందండి. ఇది మండపం వచ్చి ఇలాగ ఓం వచ్చి దీని నుంచి ఇలా ఓం
పెద్ద డ్రాయింగ్ ఇక్కడ నుంచి కిందకి
మాస్టర్ మాస్టర్ డ్రాయింగ్ తీయండి, మాస్టర్ తీయండి ముందు, మాస్టర్ తీస్తే
వస్తుందన్న.
కలర్ లేదంటే
ఉందండి.
సార్ ఇది టోటల్ ఓవరాల్ ప్లాన్ సార్. ఇది బ్రిడ్జ్ మధ్యలో ఇక్కడ మనకి మండపం లాగా వస్తుంది సార్. ఒకసారి రెండర్ చూపించండి ఇది సార్. ఇట్లా వస్తుంది సార్, ఇట్లా ఓం వస్తుంది, ఇక్కడ నుంచి ఉంటుంది సార్, ఇక్కడ నుంచి పైన కనిపిస్తుంది మనకి. వ్యూ అనేది డిస్టర్బ్ అవ్వదు సార్, ఇదే హైట్ లో ఉంటుంది సార్ పైన.
ఇప్పుడు ఇది మండపం, దీని కింద నెక్ కింద
కింద.
నీకే బిస్కెట్లు పడుతుంది.
పక్కన నుంచి వ్యూ ఒకలా ఉంది. మీరు అక్కడి నుంచి వస్తున్నప్పుడు చూస్తే ఇది ఒక రాంగ్ అబ్జర్వేషన్ లాగా ఉంది. మీరు అన్నట్లు పక్కన ఎక్కడో ఇలా నుంచి వస్తే ఇది ఒకటి ఏదో టూరిజం డిపార్ట్మెంట్ అధికారులు, కార్పొరేషన్ ఏదైతే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కాంట్రాక్టర్లు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన, అలాగే కూటమి నాయకులు అందరూ వచ్చి పర్యవేక్షించి ప్రజల్లోకి ఒక అపోహ అనేది ఉంది. ఇక్కడ ఏదైతే ఒక డెవలప్మెంట్ వర్క్ నడుస్తూ ఉందో అది ఒక క్లోజ్ డోర్ కింద చేస్తూ ఉన్నారు. దానివల్ల ఇక్కడ హ్యావ్లాక్కి థర్డ్ బ్రిడ్జ్కి మధ్యన ఉన్న వ్యూ పాయింట్ ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా అది ఒక ఎమోషన్తో కనెక్టివిటీ ఉంది ప్రజలకి, అది అది డిస్టర్బ్ అవుతా ఉంది అన్నది ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుందా అన్నది మేము అందరం కూడా పర్యవేక్షించాం. వాళ్ళు ఇచ్చిన డిజైన్ అయితే చాలా బాగుంది. అది క్లోజ్ డోర్ కాదు, అదంతా కూడా ఓపెన్గానే ఉంది. ప్రజలకి ఎక్కడ కూడా వ్యూ పాయింట్ డిస్టర్బ్ అవ్వకుండానే తగు జాగ్రత్తలు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. ప్రాజెక్ట్ కూడా అదే విధంగా రావడం కూడా జరిగింది. అలాగే ఇంకొక అపోహ కూడా ఉంది. ఇక్కడ దేవాలయాలు ఉన్నారు కదా, దేవాలయాలు అన్నింటిని ఏదైనా వాటిని పునర్నిర్మాణ ప్రక్రియలోని ఏదైనా తరలిస్తారా, స్థానాన్ని ఏదైనా మారుస్తారా అన్నది కూడా ఒక అపోహ అనేది ఉంది. అది కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే దేవాలయాలు ఉన్నాయో ఇక్కడ జరుగుతున్న ప్రాజెక్టుని రిప్లికేట్ అయ్యే విధంగా వాటన్నిటిని అప్లిఫ్ట్ చేస్తారు కానీ ఎక్కడ కూడా రీలొకేట్ చెయ్యం. ఏ ఒక్క దేవస్థానాన్ని కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వృత్తిలో ఉన్న వారి యొక్క వృత్తిని కోల్పోయే విధంగా కార్యక్రమం అనేది కూటమి ప్రభుత్వం తీసుకోదు, తీసుకోబోదు కూడా. మేము ఎలాగైతే ఇంతకుముందు రివర్ ఫ్రంట్ మేము చాలా స్పష్టత ఇచ్చున్నాం. ఆ రివర్ ఫ్రంట్ దారమ్మట ఏదైతే మహనీయుల ఒక విగ్రహాలు ఉన్నాయో ఏది కూడా తొలగించాం, రీలొకేట్ చేసి యూనిఫామ్గా ప్లేస్ చేస్తామని చెప్పాం. అదే ఆలోచన ఇక్కడ కూడా ఉంది. ఏ ఒక్క దేవాలయాలను కానీ ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ ఆ వృత్తి మీద దేవాలయాల పరంగా ఉన్న ఈ కార్యక్రమాలు ఏదైతే ఉన్న పిండ ప్రదానం కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఆ వృత్తి పైన ఉన్న పూజారులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కూటమి ప్రభుత్వం కార్యక్రమాలు అభివృద్ధి చేస్తుంది అన్నది కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం.